అక్కసు కక్కేందుకే కెసిఆర్ సభ పెట్టిండు. వాస్తవమే అది. ఒక పక్క దేశం మొత్తం శోక సముద్రంలో ఉన్నది, 26 మంది ఉగ్రవాది దాడిలో చనిపోతే, సో బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు, 25 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకున్నారు. ఏమైతుండే? ఒకవేళ ఆ సభ వాళ్ళు జరుపుకోకపోతే ఏమైనా వాళ్ళ ఉనికి పోతుండేనా? అన్ని పైసలు ఖర్చు పెట్టి సభ పెట్టిర్రు. ఒక పక్కనేమో దేశమంతా బాధపడుతుంది, ఒక పక్కనేమో వీళ్ళు సంబరాలు జరుపుకోరు. ఎంత విడ్డూరం చూడు. రాహుల్ గాంధీతో నా సంబంధం నిరూపించాల్సిన అవసరం లేదు, CM Revanth Reddy. CM Revanth. Option లేకనే కొంతమంది అధికారులను కొనసాగిస్తున్నాం. దేశానికి ఇందిరాగాంధీ లాంటి యోధురాలు అవసరం ఉంది. కగార్పై శాంతి చర్చల కమిటీ ఏర్పాటు చేస్తాం. కగార్పై జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మాజీ మంత్రి జానారెడ్డితో సీఎం భేటీ, శాంతి కమిటీపై చర్చ. నేను కమిట్మెంట్ ఇస్తే చేసి తీరుతా. నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు మర్చిపోను. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చివరికి నష్టపోయేది వారే. ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండట. చూసుకో. కేసీఆర్ ప్రసంగంలో ఏమాత్రం పసలేదు. నిజంగా చర్చ అదే నడుస్తుంది బయట కూడా. కేసీఆర్, మోడీ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మాట్లాడతారు సీఎం అంటుడు. సో ఇంతకు ముందుకు కేసీఆర్ గారు మాట్లాడితే, సో అది ఆయన అనర్గళికంగా మాట్లాడుతుండే, ఎప్పుడు పేపర్ కూడా చూడకుండా మాట్లాడుతుండే. సో మొన్న సభ చూస్తే ఆయన మాట్లాడిన ఎన్నిసార్లు కింద ఆ రాసుకొచ్చిన పేపర్ని చూస్తుండు చెప్తుండు, పేపర్ని చూస్తుండు చెప్తుండు. ఏదో ఎవరో రాసిచ్చి చెప్తే చెప్పినట్టు ఫస్ట్ టైం అందరు షాక్ అయ్యారు కేసీఆర్ గారు స్పీచ్ని. అంత.